నా పేరు శ్రీదేవి. నాకు గత 4 ఏళ్ల నుంచి అన్నం తినటం కానీ మింగటం, మంచినీళ్ళు మింగటం కానీ ఇబ్బందిగా ఉండేది. నేను పూణేలో ఉంటాను. పూణేలో డాక్టర్కి చూపించుకుంటే అల్సర్ అని చెప్పారు. దానికి ట్రీట్మెంట్ తీసుకున్నాను. తర్వాత అది తగ్గకపోయేటప్పటికి ఇంటర్నెట్లో చూసి స్పేస్ హాస్పిటల్కి వచ్చాను. డాక్టర్ గోవింద్ సార్కి చూపించుకున్నాక ఇది achalasia cardia టైప్ 2 అని చెప్పారు. దీనికి poem surgery చేయాలన్నారు. ఇప్పుడు నేను poem surgery చేయించుకున్నాక నాకు ఆహారం తినటం కానీ మంచినీళ్ళు మింగటంలో కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ poem surgery చేసిన గోవింద సార్కి, స్పేస్ హాస్పిటల్కి thanks చెప్తున్నాను.